నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. సహిత డిజైనర్ స్టూడియో. నేను చాలా మంచి మంచి డ్రెస్సులు మీకు అందిస్తూ వచ్చానండి. చార్ధామ్ ట్రిప్ కూడా నేను వీరి దగ్గర తీసుకెళ్ళాను, అవన్నీ మీకు చూపించడం కూడా జరిగింది. అలాగే మన సబ్స్క్రైబర్లు ఎంతోమందికి ఇక్కడ క్వాలిటీ నచ్చుతోంది, అలా రకరకాల డిజైన్స్ కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. అయితే రెడీమేడ్ కంటే కూడా చాలామంది ఫ్యాబ్రిక్ అనేది కూడా ఇష్టపడుతూ ఉంటారు. కొత్త ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడల్లా కూడా నేను మీకు చూపిస్తూ వచ్చాను. లాస్ట్ టైం చికెన్ కర్రీ work చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత మంగళగిరి, ఇలా కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ని మీకు చూపించాము. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్లో స్పెషల్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. అవన్నీ కూడా మనం వీడియోలో అడిగి తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో మొడాల్ సిల్క్ నేను శారీస్ కూడా చూపించాను, చాలా మంచి క్రేజ్ అండి. ఆ డిజైన్స్లోనే మీకు డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసాయి. హాయ్ సాయి, ఇవి మొడాల్ సిల్క్లో మనకి డిజైన్ ప్రత్యేకంగా చేయించారు.
Hi madam, pure modal సిల్క్లోనే హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి మేడం.
ఓకే,
ప్రింట్స్ కూడా క్లారిటీ,
ఎంత బాగుందో కదా.
ఎక్కడ ఏ మిస్టేక్ లేకుండా నీట్ అండ్ క్లాసీగా ఇస్తాడు. ఇది టాప్ వస్తుంది.
ఓకే,
దుపట్టా మనకి two point seven madam.
బా అంటే ఇంచుమించు మనకి చీర పన్న.
Mostly మనం టూ పాయింట్ ఫైవ్ చూస్తాం. Yes madam.
ఎంత క్లాస్గా ఉంది డ్రెస్ ఇది. దీనికి బాటమ్ లేదు.
బాటమ్స్ రావు మేడం, ఇవి ప్యూర్ మొడాల్ సిల్క్.
అచ్చా,
ఇవి బాటమ్.
ప్యూర్ అండి, మనం శారీకి వాడతాం కదా అదే ఫ్యాబ్రిక్ ఇది. ఇది మళ్ళీ మీకు ఏంటంటే కొంచెం అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మీకు హాయిగా ఎక్కువగా పాడైపోదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా మన్నుతుంది. ఎంతవరకు ధర ఉన్నాయి ఇవి?
ఇది three thousand four ninety five madam.
అచ్చా, త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఉందండి, ప్యూర్ మొడాల్ సిల్క్.
ఇది యాక్చువల్గా మనకి వెయిట్లో వస్తాయి, ఇవి light weight, pure modal silk light weight.
అచ్చా, అవి కొంచెం Wait ఉంటాయి.
ఇవి మన దగ్గర ఉన్న లైట్ వెయిట్ వస్తాయి ఇవి. ఇట్లా
స్పెషల్ ఏంటంటే డిజైన్తో పాటు మళ్ళీ దుప్పటా, మీకు దుప్పటా చాలా బాగుంది.
ఇట్లా కలర్ కాం
దీనికి మీరు బాటమ్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు.
ఎస్ మేడం, ఇట్లా కలర్ కాంబినేషన్స్
కలర్స్ అన్నీ పెట్టమ్మా, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. వీడియోలు అన్నీ చూపించలేము కదా. So
ఇది కూడా చాలా బాగుంది,
pure modal silk light weight three thousand four ninety five four ninety five madam.
చాలా బాగుందండి fabric. Three thousand three thousand four ninety five అండి. అసలు దుప్పటా ఫస్ట్ దుప్పటా చాలా బాగుంది. మనకి ఇది టాప్ వస్తుంది, తర్వాత బాటమ్ మనం నచ్చింది మనం సెట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా.
యాక్చువల్గా మీ మీ సబ్స్క్రైబర్స్ ఏంటంటే ఎక్కువ ప్యూర్ ఇష్టపడతారు, మాకు వచ్చేవి కూడా ప్యూర్లోనే వస్తున్నారు.
అవును,
సో అందుకనే మీ ఛానల్ ఇవి లాంచ్ చేస్తున్నాను మనం.
ఎందుకంటే మనం లక్నో చూపించినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ కదా అసలు.
లక్నో, జామ్దాని, mangalagiri ఇవన్నీ రెస్పాన్స్ చాలా బాగా వచ్చినాయి.
జామ్దాని కూడా. అవును,
ఇవన్నీ కలర్స్ మేడం వీటిలో. ఇట్లా pure modal silks print print first of all చాలా నీట్ అండ్ క్లాస్గా ఉంటాయి ఇవి.
okay. అసలు మామూలుగానే ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది. ఎంత బాగుంది అసలు, ఎంత క్లాస్గా ఉందంటే. ఇది మనకి టాప్ వస్తుంది, ఇలా టాప్ వస్తుంది.
అవును,
దుప్పటా ఎట్లా అయ్యమ్మా సరే దుప్పటా వేసుకో.
నీట్.
ఇలా దుప్పటా వస్తుంది. ఎంత బాగుందో చూడండి. అరే నేను ట్రిప్కి వెళ్ళాక వచ్చాయి చూసావా, ట్రిప్కి వెళ్ళకుండా వచ్చి ఉంటే మాత్రం రెండు హాయిగా తీసుకునేదాన్ని అండి. ఎంత బాగున్నాయి, క్లాస్కు ఉన్నాయి. ఇవి మొడాల్ సిల్క్లు ఇంకా చాలా ఉన్నాయి. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. సహిత డిజైనర్ స్టూడియో ఇంతవరకు మీరు రాని వారైతే కనుక నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే అన్ని డ్రెస్ మెటీరియల్సే చూపిస్తున్నాను. ఎప్పుడు మనం డ్రెస్సులు తీసుకుంటాం, చాలామంది డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు. వారి కోసం వీరి దగ్గర కొత్త కలెక్షన్ రాగానే మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ వేరే మెటీరియల్ కూడా చూద్దామండి. ఇంకొకటి కూడా సహిత డిజైనర్ స్టూడియోలో ఈ మధ్యకాలంలో నా బ్లౌజులు డిజైన్ అన్నీ కూడా ఇక్కడే చేయించుకుంటున్నాను. నన్ను చాలామంది అడిగారు, ఇక్కడికి వచ్చాను కాబట్టి గుర్తుకొచ్చింది. చాలా మంచి మంచి మాస్టర్స్ ఉన్నారు. ఇప్పుడు జరగబోయే పెళ్ళిళ్ళకి వాటికి కూడా మీకు ఎక్కువ మొత్తంలో డిజైనర్ బ్లౌజులు అలా కావాలి, లేదంటే ఇప్పుడు హాలిడేస్కి అబ్రాడ్ నుంచి వస్తూ ఉంటారు కదా, మీకు ఎక్కువ కావాలి అంటే సడన్గా వెంట వెంటనే కావాలి, మీకు బ్లౌజెస్ మంచి మంచి మోడల్స్లో కావాలంటే డ్రెస్ లెహంగాలు ఏది కావాలనుకున్నా కూడా మీరు ఇక్కడ వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ నెంబరే, ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, వాళ్ళు స్పందిస్తారు కదా.
Yes madam,
so blouses అయితే మాత్రం పర్ఫెక్ట్ కుదురుతున్నాయండి. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి. డ్రెస్ కూడా మీరు ఇక్కడ స్టిచ్ చేయించేసుకుని మీరు కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు.
yes madam. ఇప్పుడు చూసే మనం pure tussar madam.
Pure tussar చాలా బాగుంది, party wear డ్రెస్.
border కూడా చూసుకోవచ్చు,
Okay
half and half shade వస్తుంది. దుప్పటా కూడా లెంతీ దుప్పటాస్.
ఓకే, ఇట్లా వస్తుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి ధర?
ఇవి వచ్చి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం.
అచ్చా,
ఇది వచ్చి మనకి
మొత్తం త్రీ పీస్ సెట్ వస్తుందండి ఇది.
అవును మేడం,
చాలా బాగుంది.
ఇది two thousand six ninety five అండి.
ఓకే, ఇవి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు ఇందులో కొన్ని కలర్స్ వేస్తున్నాను చూసుకోండి. ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారితో మాట్లాడితే వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు.
Pure tussar,
నేను already తీసుకున్నాను, స్టిచ్డ్ తీసుకున్నాను నేను, ఇంకా మళ్ళీ కుట్టించుకోలేక రెడీగా ఉంటే తీసేసుకున్నా.
pure tussar colour కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్ ఉంటాయి మేడం.
మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఇక్కడే స్టిచ్ చేయించేసుకోవచ్చు, ఆ సౌకర్యం కూడా ఉంది.
ఎస్,
చేసుకుని మీరు హాయి కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు.
యాక్చువల్గా ఏంటంటే ఇదివరకు టైలర్ అయితే మామూలుగా వెంటనే కొట్టిచ్చేసేవాడు.
ఇప్పుడంతా కూడా ఆన్లైన్ కదా.
ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ బాగోవడం వల్ల ఒక్కొక్కరు ఫైవ్ సిక్స్ ఇస్తున్నారు ఒకేసారి.
ఓ కొంచెం లేట్ అవుతుంది.
సో దానికి మా వాడికి ఇబ్బంది అవుతుంది, టైం అంతే.
కొంచెం సపోర్ట్ చేస్తే మీకు చక్కగా మేము మీకు రెడీ అయ్యి వచ్చేస్తాయి.
ఫిట్టింగ్ మాత్రం చెప్పక్కర్లేదు మేడం.
అవును, చాలా బాగుంది. నేను బ్లౌజులు కూడా చేసుకున్నాను కదా, చాలా బాగుంది. ఇదండి దుప్పట. నెక్స్ట్
ఇట్లా కలర్స్ ఒకదాన్ని మించింది ఒకటి.
టస్సర్లు ఇవన్నీ కూడా టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయండి. ఫోర్ ఉంటాయా?
అవును మేడం, ప్యూర్ సిక్స్ సెవెన్ థౌజండ్ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
ప్యూర్ కదా అందుకోసం అని చెప్పేశాను. ఇది వర్క్ కూడా బాగుంది. కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది.
ఇట్లా
బాగున్నాయి మెటీరియల్స్.
మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇన్ కేస్ కావాలంటే వీడియో కాల్లో ఇంకా చాలా కలెక్షన్ చూపించచ్చు.
చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు కూడా. నేను వెరైటీస్ చూపిస్తున్నాను, టస్సర్ చూపించాను ఇప్పుడు. ఇందులో కావాలనుకుంటే మీరు దీన్ని టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు అడగండి, అడిగితే వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు.
ఎస్ మేడం, ఇవన్నీ టస్సర్సే వస్తాయి.
చాలా బాగున్నాయి. ప్యూర్ టస్సర్ వస్తాయండి, మిర్రర్ వర్క్ అని రకరకాల డిజైన్స్లో.
వర్కులు మనం ప్రింట్ చూసాం, ఇప్పుడు వర్కులు.
ఇది కూడా చాలా బాగుంది కదా, వర్క్ చాలా అందంగా ఉంది,
వర్క్ చూడండి మేడం, సహిత అంటే మరి
హ్యాండ్ వర్క్ చేశారండి. సహితాలు ఇదని కాదు, జామ్దాని ఉంటాయి, తర్వాత మనకి ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టు, తర్వాత కలంకారీ దుప్పటాస్ ఉంటాయి. అంటే రెగ్యులర్ షాప్లా కాదు, డిజైనర్ అంటే డిజైనర్గానే ఉంటాయి. బాందినీలో ఉంటాయి, తర్వాత మీకు మామూలు డ్రెస్సెస్ ఉంటాయి, డైలీ వేర్ ఉన్నాయి. నిజంగా ఎంత కంఫర్ట్గా ఉన్నాయండి. నేను చార్ధామ్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. వీడియోలు అప్పటికప్పుడు చెప్దా ఉంటున్నాను కానీ డివోషనల్ అన్నీ బాగా ఇవ్వడంతో దాన్ని మిస్ చేశాను. నెక్స్ట్
ఇవన్నీ అవే కలర్స్ మేడం. టస్సర్స్,
బాగుంది. చాలామంది మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేసుకుని వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఎంతసేపు రెడీమేడ్ చూస్తే ఎట్లా. ఇది ప్యూర్ టస్సర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ ఇది.
దుప్పటా కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. సారీ బ్లౌజ్ కాదు, దుపట్టా <laughs> చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్
ఇలా ప్యూర్ సిల్క్, ఇది కొంచెం పార్టీ వేరు.
ఫ్యాబ్రిక్ వచ్చి ఓకే, నెక్ దగ్గర హైలైట్ చేశారండి. ఇక్కడ మనకి ఎక్కువగా హైలైట్ చేశారు మంచి వర్క్ తోటి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అండ్ ఆర్గెన్జా దుప్పటా
ఓ మంచి పార్టీ వేర్ కదా, కూల్గా ఉందండి. ఈవినింగ్ సమయంలో ఏదైనా పార్టీకి కట్టుకుంటే భలే ఉంటుంది, చాలా బాగుంది.
ప్యూర్
ఇలా ఆర్గంజా దుప్పటా కూడా మీకు దొరుకుతాయి.
సిల్క్లోనే light weight,
light weight fabric, తర్వాత మనకి వర్క్ కూడా చక్కగా కాంతా వర్క్ స్టైల్ చేశారు. Complete light weight.
Ponduru
Ponduru cotton ఎంత బాగుందండి. పొందూరు కాటన్ సింపుల్గా హ్యాండ్ వర్క్ చేశారు చక్కగా. కలర్ combination కూడా చూడండి ఎంత బాగుందో, కూల్గా ఉంది డ్రెస్.
bottom contrast,
ఈ డ్రెస్ వచ్చి మీకు త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్ పడుతుంది. Pure Ponduru
linen.
pure linen, handloom linen వస్తుంది. Not work వచ్చింది మొత్తం, నెక్ దగ్గర అంతా not work వచ్చింది. కూల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది మీకు three thousand four ninety five పడుతుంది. అన్నీ కూడా ప్యూర్, ఇవాళ మనం చూపించేవన్నీ కూడా ప్యూర్ వెరైటీయే.
మీ ఛానల్లో మా సహిత స్టూడియో వచ్చేటివన్నీ ప్యూరే వస్తాయి.
అవును
ఇప్పుడు దాకా మీకు మీ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్కి సెమీ చూపిలా,
అవును, ప్యూరే కావాలి, మంచిది కావాలి. ఇది కూడా చాలా బాగుంది.
ప్యూరే అడుగుతున్నారు కూడా మిమ్మల్ని.
అవును, డ్రెస్ మెటీరియల్స్లో మీకు టస్సర్, పొందూరు, ఆ తర్వాత ఫస్ట్ మొడాల్ సిల్క్ చూపించాను కదండి, అలా ప్యూర్ వెరైటీస్ వచ్చాయి. మొడాల్ సిల్క్ అయితే అసలు సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఇది dupatta.
Pure Chanderi silk, linen ఇవన్నీ ఇప్పుడు చూపించే వీడియోలన్నీ ప్యూరే.
ఓకే, అచ్చా, ఆర్గంజా ఉంది, చందేరి, టస్సర్, ఇలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ఆర్గెన్జా
మన చీరల్లో వాడే ఫ్యాబ్రిక్స్ అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి. ఎంత బాగుందో ఆర్గంజా కదా, లైట్ కలర్, చాలా బాగుంది. ఆర్గంజా దుప్పటా వస్తుంది.
కలర్స్ మేడం మన దగ్గర హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్తో పాటు కలర్స్ కూడా అట్లానే వస్తాయి.
కలర్ చాలా బాగుంది. ఆర్గంజా ఇష్టపడతారు కదా, అటువంటి వారి కోసం. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, సాఫ్ట్ వస్తుంది, రఫ్గా ఉండదు.
Present trending colour
Onion pink. Sahitha designer studio వచ్చి మనకి వివేకానంద నగర్ కాలనీలో ఉందండి. నేను అన్నీ కూడా మీకు చాలా రోడ్డు మీదే, మెయిన్ రోడ్డు మీదకే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా?
silk madam, ఇది pure silk and బాటమ్కి ఇట్లా ఇస్తాడు.
silk, చాలా బాగుంది.
మీరు ప్లాజో ఎట్లా అయినా
ప్లాజో స్టైల్లో తీసుకోవచ్చు. దుపట్టా మనకు ఆర్గంజా ఇస్తారు.
ఆర్గెన్జా
మీరు ఎలా నచ్చితే అలా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ మీకు సౌకర్యం కూడా ఉంది. కాకపోతే కొంచెం ఇప్పుడు టైం ఇవ్వాలి, అతను బిజీ అయిపోయాడు.
ఇట్లా
ఫస్ట్ అయితే నువ్వు అన్నట్టు ఆ రోజుకే ఇచ్చేసేవారు సాయంత్రానికి, కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. మీరు కొంత ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయగలిగితే. ఇది కూడా చాలా బాగుంది. ఇది మీకు three thousand three ninety five అండి. ఎంత బాగుందో చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కూల్ కలెక్షన్ అంతా కూడా. ఇది కూడా చాలా బాగుంది.
టైం తీసుకుని రండి, ఎక్కువ కలెక్షన్ ఉంటాయి. వెంటనే వెంటనే అంటే మీరు కన్ఫర్మ్ చేయలేరు.
అసలు ఇదైతే సూపర్ అండి, కూల్గా ఉంది. అలా అని డ్రెస్సెస్లో కూడా మీకు అన్ని సైజెస్ దొరుకుతాయి. మీరు డ్రెస్సెస్ కూడా ట్రై చేయొచ్చు, కావాలనుకుంటే రెడీమేడ్ తీసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. వద్దు మాకు పర్టికులర్గా డ్రెస్ మెటీరియలే కావాలి, మేము డ్రెస్ మెటీరియల్స్ స్టిచ్ చేయించుకుంటాం అనుకునే వారి కోసం ప్యూర్ వెరైటీలో చూపిస్తున్నానండి. మొడాల్ సిల్క్ అయితే మాత్రం చాలా బాగుంది, ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా వచ్చాయి. సో మీరు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసి కూడా నచ్చినవి తీసుకోవచ్చు.
కాంతా వర్క్,
కాంతా వర్క్ తోటి వచ్చింది, చాలా బాగా వచ్చింది.
చందేరి సిల్క్ మీద కాంతా వర్క్.
చాలా బాగా వచ్చిందండి కాంతా వర్క్, ఎంత బాగా వచ్చిందో, కూల్గా ఉంది. దుప్పటా బాగుంది చూడు, దుప్పటా ఎంత బాగుందో. చందేరి ఫ్యాబ్రిక్ కదా ఇది.
Yes madam.
అసలు పెద్ద పెద్ద దుప్పటాస్ అంటే ఎంత బాగున్నాయో అవి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Sahitha designer studio, Vivekananda Nagar colony, Kukatpally. ప్రస్తుతం అయితే ఇవి నేను ఊరికే కొన్ని మాత్రమే చూపించాను. మొడాల్ సిల్క్ కానీ, లేకపోతే టస్సరు, చందేరి, ఆ తర్వాత సిల్క్, ప్యూర్ సిల్క్, ఇలా ఆల్ ఫ్యాబ్రిక్స్లో మీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇక డ్రెస్ మెటీరియల్స్, టాప్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు సెవెన్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ లోపలనే చక్కటి పార్టీ వేర్ కూడా చాలా బాగా వస్తాయి. నేను ఆల్రెడీ కొంటున్నాను, పిల్లలు పంపిస్తున్నాను, చాలా బాగుంది. ఇప్పటికీ ఎక్కడ ఇప్పుడు వచ్చినప్పుడల్లా ఎప్పుడూ మన సబ్స్క్రైబర్లు ఉంటున్నారు, మంచి రివ్యూ కూడా ఇస్తున్నారు.
సో కొత్తగా వచ్చేవారు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి, అవకాశం ఉంటే. లేదు అని అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసి తీసుకోవచ్చు. Thank you అమ్మా Sai, thank you so much.
Welcome madam.